ఐదు సంవత్సరాలు ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉంది వీలైతే వీళ్ళు చేసిన పని విధ్వంసం చేశారు ఇక్కడుండే పైపుల దొంగిలించకపోయారు ఇసుక దొంగిలించకపోయారు కడాన రోడ్లు వేస్తే మెటలు కూడా దోవకపోయారు ఇది ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావడం లేదు ఒక్క బిల్డింగ్ కూడా ముట్టుకోలేదు ఒక్క రాజధానికి మనం ఆ రోజు కట్టినటువంటి అసెంబ్లీ బిల్డింగ్స్ ఉన్నాయి పక్కనే సెక్రటరియట్ బిల్డింగ్స్ ఉన్నాయి ఇంకో పక్క అమరావతి హైకోర్టు బిల్డింగ్లు కట్టాం ఆ హైకోర్టు కూడా డిస్టిక్ కోర్టు అవసరం కట్టిన బిల్డింగ్ అవి మాత్రం మిగిలే పరిస్థితికి వచ్చాయి ఈ యొక్క రాజధాని మనం చూస్తే దగ్గర దగ్గర ఈరోజు నేను అన్ని తిరిగిన తర్వాత ఇప్పుడే నాకు అర్థమైంది ఏంటంటే ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి ఐదు సంవత్సరాలు రోడ్లన్నీ పూర్తి అయిపోయినట్వి సగంలో ఆగిపోయినాయి కొన్ని అయితే ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసి ఆగిపోయినాయి అదే మారిగా బిల్డింగ్స్ మొట్టమొదటిసారిగా నేను వెళ్ళింది శాసన మండలి శాసనసభ అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉండే క్వార్టర్స్కి వెళ్ళాను ఎయిటీ సెవెంటీ పర్సెంట్ వర్క్ అంతా పూర్తి అయింది మిగిలినటి ఎక్కడ వేసిన గొంగళ అక్కడే మిగిలిపోయింది ఆ తర్వాత నుండి ఐఏఎస్ ఆఫీసర్స్ జూనియర్ ఆఫీసర్స్ క్వార్టర్స్ చూశాను అవి కూడా అక్కడే ఉన్నాయి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పూర్తి అయింది పక్క నుండి సెక్రటరీస్ అదే మారిగా ప్రిన్సిపల్ సెక్రటరీస్ బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి అవన్నీ కూడా తుమ్మ చెట్లు మొత్తం ఒలిచిపోయి ఇవన్నీ కమ్ముకుపోయే పరిస్థితి వచ్చింది పక్కనే హైకోర్టు వస్తుంది అక్కడనే అడ్మినిస్ట్రేషన్ కోసం ఫైవ్ టవర్స్ ని ప్రారంభించాం ఇంకొక పక్కన అసెంబ్లీ బిల్డింగ్ వస్తుంది దాని పక్కనే హైకోర్టు వస్తుంది అక్కడనే జడ్జెస్ బంగ్లాలు వస్తాయి పక్కనే ఎమ్మెల్యేలు మినిస్టర్స్ బంగ్లాలు వస్తాయి దాని తర్వాత గెజిట్ ఆఫీసర్స్ వన్ కానీ టూ కానీ నాన్ గెజిట్ ఆఫీసర్స్ యొక్క క్వార్టర్స్ వస్తాయి ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి చాలా బాధాకరమైన సిచ్యువేషన్